Hello everyone, welcome back to my new blog. అందరు ఎలా ఉన్నారు? అండ్ నేను కూడా బాగున్నానండి. సో ఇవాళ వీడియో అయితే తెలుసుకునే ముందు వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకో తెలియదు కానీ వీడియోస్కి అసలు వ్యూస్ లేదు, దానివల్ల వీడియోస్ చేయాలని కొంచెం ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. సో అది వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీకు నచ్చితే షేర్ చేయండి. సో నాకు హండ్రెడ్కి అవుతే తప్పకుండా గివ్ అవే అయితే అందరికి ఇస్తాను. అట్లీస్ట్ ఒక ట్వంటీ మెంబర్స్ కైనా గివ్ అవే ఇవ్వాలని నా ప్లాన్, కానీ ఆ కోరిక ఎప్పుడు నెరవేరుతుందో తెలియదు. సో ఫైనల్గా ఇవాళ వీడియో ఏంటంటే, నేను మోస్ట్లీ నన్ను ఫస్ట్ నుంచి అబ్జర్వ్ చేస్తే చాలామందికి ఒకటి తెలుసు, నేను ninety percent of the tops అయితే కుర్తీస్ అన్నీ కూడా అజియోలో యూజ్ చేస్తాను. అజియోలో ఈ ట్రిక్స్ యూజ్ చేయండి, మంచి క్వాలిటీ అండ్ మంచి ప్రైస్లో మంచి క్లాత్, అంత కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్ అయితే అసలు కాంప్రమైజ్ అవ్వే ముచ్చటనే ఉండదు. అంత సూపర్ క్వాలిటీతో నేను టాప్స్ అన్ని ప్రతిదీ కూడా యూజ్ చేస్తాను. కొన్ని టాప్స్ అయితే మీకే విసిగి రావచ్చు వేసుకొని వేసుకొని నన్ను డైలీ చూసి చూసి అంత ఎంత వాష్ చేసినా కానీ మళ్ళీ పైగా నేను అంతా వాష్ చేసేదంతా వాషింగ్ మిషన్ అన్నమాట. ఇంకా అందుకనే మిషన్ వాష్ చేసినా కానీ ఎక్కడ మాత్రం అసలు ఇంత కలర్ షేడ్ అవ్వదు, అంత క్వాలిటీ అంత సూపర్గా ఉంటుంది. సో అవన్నీ నేను ఎలా పర్చేజ్ చేశాను ఇదంతా కూడా ఒకటి చెప్పనా అండి, మా వారికి తెలియకుండా నేను చేసిన షాపింగ్. రీసెంట్గా ఒక టాప్ యూజ్ చేశాను, మా వారికి తెలియకుండా స్టిక్కర్ అలా కొంచెం సైడ్ కని తీస్తా ఉంటే ఎందుకు దాచిపెట్టుకొని తీస్తున్నావు సో అలా అని చెప్పేసి ఇంకా చూసేసానులే అని చెప్పేసి అన్నారు. నాకు అదే తలుచుకుంటే చాలా నవ్వు వస్తుంది వాస్తవానికైతే. ఇంకా అలాగన్నమాట, మా వారికి తెలియకుండా కొన్ని టాప్స్ అయితే తీసుకున్నాను నేను. కొన్ని కూడా మీరు ఆల్రెడీ చూశారు, ఏది ఏది ఎంత ప్రైస్ పడింది అండ్ ఇవన్నీ కూడా నేను లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా మందికి డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చినప్పుడు ఎలా ఓపెన్ చేయాలో తెలియట్లేదు, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను విత్ ప్రూఫ్స్ అండ్ కాస్ట్ ఎట్లా ఉన్నాయి, అన్ని క్వాలిటీ అన్నీ కూడా చాలా ఎలా ఉన్నాయి. నా నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ అన్నమాట. సో సూపర్ క్వాలిటీ, అసలు ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే ముచ్చటనే ఉండదని చెప్పాను కదా. బట్ అలాగా ప్రతిది కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ అన్ని ఇస్తాను. టాప్స్ అయితే నేను ఏమేమి తీసుకున్నాను, ఎంత కాస్ట్ పడింది అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే ఏ ఏ టాప్స్ తీసుకున్నానో చూపిస్తాను. ఇది నేను తీసుకున్న అయితే మోస్ట్లీ ఒక సెవెన్ సిక్స్ ఫైవ్ సిక్స్ ఉన్నాయనుకుంటాను. సో చాలా రోజుల నుంచి అది కూడా, సో అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు అందరికీ వన్ బై వన్ చూపిస్తాను. ఇది సో ఫస్ట్ అయితే నేను రీసెంట్గా ఒక టూ త్రీ టాప్స్ యూజ్ చేశాను, మీరు అందరు చూసారు కదా. లాస్ట్ వీడియోలో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసింది కూడా ajioలోనే తీసుకున్నాను అవన్నీ కూడాను. సో ఇందులో కూడా ఒక రెండు టాప్స్ అయితే యూజ్ చేశాను నేను. ఇది కూడా చూసారు కదా, రీసెంట్గా యూజ్ చేశాను నేను ఈ టాప్ వచ్చేసి. ajioలో ఎప్పుడైనా కానీ టాప్స్ తీసుకున్నప్పుడు మనకి ఎందుకంటే లోపల సైడ్ స్టిచ్చెస్ వేయడానికి ఉంటుంది కానీ తీయడానికి ఉండదు, అసలు ఛాన్సే ఉండదు. అందుకలే ఎం సైజ్ ఉన్న వాళ్ళు ఎల్ సైజ్ తీసుకోండి, ఎల్ సైజ్ ఉన్న వాళ్ళు ఎక్సెల్ తీసుకోండి, ఎక్సెల్ ఉన్న వాళ్ళు డబల్ ఎక్సెల్ తీసుకోండి. స్టిచ్చెస్ వేయడానికి ఉంటుంది కానీ స్టిచ్చెస్ తీయడానికి అయితే అసలు ఉండదు. లావైనా అనుకోండి స్టిచ్చెస్ తీయడానికి ముచ్చట్నే ఉండదు, సింగిల్ స్టిచ్చింగ్ వస్తుంది లోపల. ఇంకా అందుకని నేను ఆల్రెడీ చాలాసార్లు వేస్ట్ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇది వచ్చేసి నాకు ఫైవ్ ఫిఫ్టీ అలా పడింది అన్నమాట. బట్ సమ్మర్ వేర్కి అయితే చాలా కంఫర్ట్గా ఉంది. ఇది చూసారా, so three by fourth hands వస్తాయి. ఇలా క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఒకటి ఏంటంటే ఈ టాప్కి ఒకటి మైనస్ ఏంటంటే ఈ ట్యాగ్ తీయకుండానే వచ్చిందనమాట. ఈ టాప్ తీసుకురావాలి, అది బయటకు వెళ్ళి తీయించుకురావాలి. ఇది వచ్చేసి ధీరజ్ బాబు షర్ట్కి ఒకటి వచ్చింది అండ్ దీనికి కూడా అలాగే వచ్చింది అనమాట. అరౌండ్ ఫైవ్ ఫిఫ్టీ అలా పడింది. దీన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను నేనైతే. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది కూడా చూసారు కదా, నేను రీసెంట్గా ఇది వేసుకుంటున్న టాప్. ఇది కూడా almost five fifty five sixty అన్ని బిలో సిక్స్ హండ్రెడే. ప్రతిదీ టాప్ కూడా నేను చూపించేవన్నీ బిలో సిక్స్ హండ్రెడే. ఇది కూడా చూసారు కదా, అన్నీ కాటనే అన్నమాట. సో హ్యాండ్స్కి అయితే చిన్నగా ఇలా డిజైన్ వచ్చింది, కట్ వర్క్ లాగా. ఇది టాప్ చూసారు కదా. బట్ చెప్తున్నాను కదండి, వేసుకొని మనకు సో చిరాకు రావాలి, విరక్తి రావాలి దాని మీద, అట్లుంటుంది. అండ్ ఇంకా రీసెంట్గా నిజామాబాద్కి వెళ్ళినప్పుడు కూడా ఈ టాప్ నేను ఆల్రెడీ యూజ్ చేశాను. ఓన్లీ వన్ వాష్ అయింది ఇది. సేమ్ ఇది కూడా అంతే, five fifty around five fifty అలా ఉంది చేంజ్. సో దీనికి వచ్చేసి డిజైన్ ఏం రాలేదు, just three by fourth hands వచ్చినాయి. చెప్తున్నాను కదా, అన్నీ కాటనే, మనకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో ట్రావెలింగ్ చేసేటప్పుడు కానీ డైలీ క్యారీ చేయడానికి కానీ చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ వన్ మోర్ వచ్చేసి ఇది ఒకటి తీసుకున్నాను. ఇది దీనికి నెక్కి ఇలా కొంచెం మిర్రర్ వర్క్ లాగా డిజైన్ వచ్చింది, మిర్రర్ వర్క్ లాగా వచ్చింది. ఇది ఇంకా వెయ్యలేదు, సో కొంచెం లూజ్ అయింది నాకు. ఇది వచ్చేసి ఇది ఇంకో టాప్ అయితే ఇలా వస్తుంది మొత్తం. ఇది ఓవరాల్గా లుక్ అయితే అన్నీ five fif six hundred five fifty six hundred ఆ రేంజ్లో అన్నమాట. ఇవన్నీ ఒకేసారి తీసుకున్నది కాదు, అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొన్ని తీసుకున్నది అలాగన్నమాట.
ఇవి వచ్చేసి ఇంకా రెండు అయితే యూజ్ చేయలేదు, ఇంకా త్రీ యూజ్ చేయలేదు. యాక్చువల్గా ఇందాక చూపింది కూడా అది కూడా యూజ్ చేయలేదు. బట్ ఇంకోటి వచ్చేసి ఇది అయితే చాలా బాగుంది. యాక్చువల్ ప్రైస్ దీనిపైన సిక్స్ నైంటీ నైన్ అని అయితే ఉంటుంది. బట్ సారీ, అది దాని ఇంకో ట్యాగ్ యాక్చువల్గా థౌసండ్ రూపీస్ త్రిబుల్ నైన్ ఇది వచ్చేసి. బట్ ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ చేంజ్ అలా పడింది. ఇది ఎల్లో కలర్, అన్నీ కాటనే అండి, అన్నీ కాటన్. మనం హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, మిషన్ వాష్ చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు అన్నమాట. మల్టీపర్పస్ లాగా. ఇది చూసారా, క్లాత్ కూడా థిక్నెస్ చూడండి, థిక్నెస్ చాలా బాగుంది. క్లాత్ థిక్నెస్ కూడా బాగుంది. సమ్మర్ వేర్కి అయితే చాలా బాగుంది. సో ఇలాగన్నమాట. ఇది ఇంకా యూజ్ చేయలేదు, కొత్త టాపు. సో ఇదొకటి. అండ్ వన్ మోర్ ఇది. ఇవి రెండు అయితే ఇంకా ట్యాగ్స్ కూడా తీయలేదు. సేమ్ ఇది కూడా త్రిబుల్ నైనే, same cost. One two three rupees, ఒక టెన్ రూపీస్ డిఫరెన్స్ ఉండొచ్చు. బట్ ఆల్మోస్ట్ అన్నీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ బిలోనే అన్నీ. ఇది ఇది కూడా ఇంకా యూజ్ చేయలేదు. ఇంతకుముందు నేను ajio లో టాప్స్ పర్చేజ్ చేసినప్పుడు అంటే ఛానల్ స్టార్టింగ్లో ఒకటి వీడియో పెట్టాను, బట్ చాలా బాగా వైరల్ అయింది, చాలామంది కూడా యూజ్ అయింది ఆ వీడియో. ఇది అన్నమాట ఓవరాల్గా. ఏది బాగుంది ఇందులో, రేట్ ఎక్కువైందా, వర్తబుల్ అనిపించింది నాకైతే. నేను చాలా ఆ షాప్ ఈ షాప్ అని కొంచెం తిరుగుతూనే ఉంటాను టైం ఉన్నప్పుడు. వాటి అన్నిటితో కంపేర్ చేస్తే నాకైతే ఇవన్నీ కూడా రీజనబుల్ అనిపిస్తుంది. బట్ క్వాలిటీ కూడా సూపర్ అనిపిస్తుంది అన్నమాట. ఎక్కడ కూడా క్వాలిటీలో అసలు కాంప్రమైజే ఉండదు, అంత బాగుంటుంది క్వాలిటీ. ఇంతకీ నేను ఎలా పర్చేస్ చేశానండి ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి ఇంకో మొబైల్లో చూపిస్తాను, ఒక్కసారి చూడండి, ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. అయితే మీ మొబైల్ అయితే ఈ ajio అయితే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ajio యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి, ఓపెన్ చేయండి. నేను ఇది ప్రమోషన్ అయితే అస్సలు కాదు, మీకు యూజ్ అవ్వాలని, ఎందుకంత డబ్బు వేస్ట్గా మనం ఎక్కువ ఎక్కువ పెడతా ఉంటాం టాప్స్ కదా, ఇంకా అందుకని చెప్పేసి చూపిస్తున్నాను. నేను యూజ్ చేస్తున్నాను కదా, నాకు కూడా కొంత ఎంతో కొంత బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కదా, ఆ బెనిఫిట్స్ మీరు ఎందుకు మిస్ చేసుకోవాలని చెప్పేసి అలాగా. బట్ ఇది ఫస్ట్ అయితే ఇక్కడ పైనకు వచ్చేసి సెర్చ్ బార్లో అవాసా, నేను అన్నీ మోస్ట్లీ అయితే అవాసా బ్రాండ్యే యూజ్ చేస్తాను. Avaasa kurtis, Avaasa kurtis mixed match for women. ఏది కూడా అవాసా కుర్తీస్లో ఏది ఓపెన్ చేసినా కానీ ఆల్మోస్ట్ అన్నీ వస్తాయి. సో ఇవన్నీ కూడా అవాసా కుర్తీసు. మనము ఇక్కడ లెగ్గిన్స్ కూడా వచ్చినాయి కదా, లెగ్గిన్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మనం కుర్తీస్ తీసుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ కుర్తీస్ని సో సెలెక్ట్ చేసుకుందాం. సైజెస్ కూడా ఇక్కడ అన్నీ ఉంటాయి, ఆల్ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ అన్నీ ఉంటాయి.
సారీ, ఇక్కడ సార్ట్ బై ఉంది చూసారా, సార్ట్ బై తర్వాత సార్ట్ అవుట్ చేసుకొని సో ప్రైస్ లోయెస్ట్ ఫస్ట్ చేసుకోండి. కొంచెం టైం పడుతుంది <laughs> డౌన్లోడ్ అవ్వడానికి, ఎందుకంటే నా ఫోన్లో డేటా అంత లేదు కాబట్టి కొంచెం టైం పడుతుంది అలాగా. అండ్ ఇంకా లోయెస్ట్ ఫస్ట్ అన్న తర్వాత ఇలా ప్రైజెస్ అన్నీ వస్తాయి. మన డైలీ వేర్కి అయితే ఇది మంచిదండి, the best అని నా ఒపీనియను. టూ ఫార్టీకి సింగిల్ అంటే ఇదే ప్రైస్ మనం షాప్లో వెళ్ళి తీసుకున్నాం అనుకోండి ఫోర్ నైంటీ నైన్ టాప్స్ ఉంటుంది. బయట ఆన్లైన్లో తీసుకుంటే టూ ఫార్టీయే. ఇలాగా ఇంకా ఇవన్నీ కూడా కొన్నిట్లో మనకు సైజెస్ రావన్నమాట, సైజెస్ అవుట్ ఆఫ్ స్టాక్ అని అలా వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఎర్లీ మార్నింగ్ కానీ మిడ్ నైట్ కానీ అలాంటి టైంలో బుక్ చేసుకోండి, చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి, సైజెస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఫర్ ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను నేను. చాలా వరకు కొన్ని ఉంటాయి, కొన్ని అన్నీ కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయితే ఉంటుంది. ఇది టూ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది ప్రైస్ వచ్చేసి. ఇది చూడండి, M size, S, X L, double X L వరకు అయితే అవైలబుల్ ఉంటాయి. మీకు కావాలంటే యాడ్ టు కార్ట్ చేసుకొని ఇవన్నీ కూడా ఆన్లైన్ పేమెంటే. సో క్యాష్ ఆన్ డెలివరీ ఇంతకు ముందు ఉండే కానీ ఈ మధ్య అయితే తీసేసిరన్నమాట. ఇంకా నేను రీసెంట్గా బుక్ చేసుకునేది చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా నేను రీసెంట్గా బుక్ చేసుకునే అన్నమాట, ఇందాక మీకు చూపించాను కదా అవే ఇవి. సో ఇదిగోండి, ఇది ఫైవ్ ఎల్లో కలర్ది ఫైవ్ not two rupees పడింది నాకైతే. ఇలాగా ఇంకా ఫైవ్ ఫిఫ్టీ అన్నా నేను, అన్నీ ఇంకా తక్కువనే అన్నమాట. సో ఓవరాల్గా ఇది. అండ్ ఇంకా ఇంకోటి చెప్పాను కదా, ఛానల్ డిస్క్రిప్షన్లో ఎలా సెర్చ్ చేయాలని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్ ఒక వీడియో చేశాను కదా నేను, అందులో నేను కొన్ని ప్రోడక్ట్స్ కూడా ట్యాగ్ చేశాను, చాలామందికి అది అర్థం అవ్వలేదు. ఇప్పుడు వీడియో ఉంది, పిగ్మెంటేషన్ గురించి ఒక వీడియో చేశాను. ఇక్కడ చూడండి, మోర్ అనే ఆప్షన్ వస్తుంది చూసారా, ten days to go more, more పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇంకా మోర్ అనేది క్లిక్ చేయండి. సన్ స్క్రీన్ లింక్ ఇచ్చాను, సోప్ నేమ్ ఇచ్చాను, మాయిశ్చరైజర్ నేమ్ ఇచ్చాను, ఇలా అన్ని లింక్స్. ఇప్పుడు ప్రజెంట్ డ్రెస్సుల లింక్స్ ఇచ్చాను అనుకోండి, అవి కూడా ఇలా ప్రోడక్ట్ లింక్స్ అని ఇచ్చాను కదా, కింద అన్నీ కూడా అలా ఇస్తానన్నమాట. చెక్ చేయండి, చాలామందికి అది అర్థం అవ్వట్లేదు.
కదండి. మొత్తానికి అన్నీ కూడా ఎంతో కొంత మీకైతే నా డౌట్స్ అని, అంటే నాకు తెలిసిన అయితే మీకైతే కొన్ని క్లారిఫై చేశాను. డిస్క్రిప్షన్లో లింక్స్ ఎలా ఇస్తానో కూడా చూపించాను. అండ్ ajioలో టాప్స్ ఎలా బుక్ చేసుకోవాలో కూడా చెప్పాను. యాక్చువల్గా ajioలో టాప్స్ తీసుకోవాలంటే ఎర్లీ మార్నింగ్ టైం కానీ, మిడ్ నైట్ కానీ, ఆఫ్టర్నూన్ కానీ, ఇలా కొన్ని టైమ్స్లలో మనకు కావాల్సిన సైజెస్ అన్నీ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. లేదంటే అవుట్ ఆఫ్ స్టాక్ ఉంటుంది. ఇంకా వన్ ఫిఫ్టీ టాప్స్ ఉంటాయి, వన్ సిక్స్టీ, వన్ ఎయిటీ, ఇలా ఇలా కొంచెం టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకు టాప్స్ అయితే డైలీ యూజ్ చేయడానికి చాలా కంఫర్ట్గా ఉంటాయి. నేను చాలా యూజ్ చేశాను, ఇప్పటికీ యూజ్ చేస్తున్నాను. బట్ ఇప్పటికి కూడా ఏమాత్రం కలర్ షేడ్ అస్సలు అవ్వలేదు. నేను వాడేది ఓన్లీ వేరే బ్రాండ్ కాదు, only Avaasa, only Avaasa brand ఒక్కటే వాడతాను. డైలీ వేర్ టాప్స్ అయినా కానీ, లాంగ్స్ అయినా కానీ, టాప్స్ షార్ట్స్ ఏదైనా కానీ, ఇంకా అందులో చున్నీలు కానీ లెగ్గిన్స్ కానీ చాలా తక్కువ రేటు ఉంటాయి. అవన్నీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. బట్ కొంచెం టెక్నిక్ తెలియాలి. అప్పుడప్పుడు కూపన్ కోడ్స్ కూడా ఉంటుంటాయి, కూపన్స్ కోడ్ యూజ్ చేయాలి. ఈ మధ్య కూపన్ కోడ్స్ నాకు తెలిసి పెద్దగా ఏం రావట్లేదు. ఒకప్పుడు ఉండే కూపన్ కోడ్స్కి చాలా బాగా యూస్ఫుల్ అయ్యేది. సో ఓవరాల్గా ఇది. సో వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching.